Online shopping కు గిరాకీ పెరుగుతున్న వేళలా పలు ఈ కామర్స్ సంస్థలు వినియోగదారులకు షాకుల మీద షాకులు ఇస్తున్నాయి. పండుగ సీజన్ను క్యాష్ చేసుకుంటున్న పలు ఈ కామర్స్ సంస్థలు వినియోగదారులపై అదనపు భారాలు మోపుతున్నాయి. ఇక ఇటీవల కొన్ని ఈ కామర్స్ సంస్థలు క్యాష్ ఆన్ డెలివరీకు అదనపు ఛార్జీలు వసూలు చేస్తున్నట్టుగా వినియోగదారుల వ్యవహారాల శాఖ ఫిర్యాదులు వెల్లువెత్తాయి. దీంతో ఈ అంశంపై కేంద్రం సీరియస్ అయింది. ఇక అలాంటి సంస్థలపై దర్యాప్తు ప్రారంభించినట్లుగా కేంద్ర వినియోగదారుల వ్యవహారాల మంత్రి ప్రహ్లాద్ జోషి ఎక్స్ వేదికగా తెలిపారు. ఈ కామర్స్ సంస్థలు వసూలు చేస్తున్న ఛార్జీలపై ఓ యూజర్ సోషల్ మీడియా వేదికగా పోస్టు పెట్టారు. ఈ పోస్టుకు కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి స్పందించారు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉపయోగించుకున్నప్పుడు కొన్ని ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ అదనపు ఛార్జీలు వసూలు చేస్తున్నట్లుగా వినియోగదారుల వ్యవహారాల విభాగానికి ఫిర్యాదులు వచ్చాయి. ఇది వినియోగదారులను తప్పుదోవ పట్టించి దోపిడీ చేసే చీకటి విధానమేనని ఆయన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇక ఈ విషయంపై ఇప్పటికే దర్యాప్తును ప్రారంభించినట్లు తెలిపారు. అలాంటి ప్లాట్ఫామ్స్ ను గుర్తించి వాటిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి.